హలో ఎవ్రీవన్, ఈరోజు మా గార్డెన్లో చాలా కాయగూరలు హార్వెస్ట్ చేసుకుంటూ మాట్లాడుకుందాం. మా గార్డెన్లో ఫస్ట్ ఫస్ట్ ఈ వంకాయ మొక్కను చూపించాలండి. ఎంట్రన్స్లోనే పెట్టాను ఇది. ఇదైతే మేము టమాటోస్ వీటి మీద కాన్సన్ట్రేట్ చేసి ఇది అసలు సరిగ్గా చూసుకోలేదు, వస్తాయిలే చూద్దాంలే అన్నట్టుగానే కొంచెం నెగ్లెక్ట్ చేసేసాను. చాలా వంకాయలు అయితే వచ్చేసాయి. ఇది అమెరికన్ వెరైటీ అండి, చాలా పెద్దగా ఉంటుంది. ఒక వంకాయ అయితే చూసుకోలేదు, చూసారు ఎలా ముదిరిపోయిందో. ఇప్పుడైతే ఈ ఒక్క వంకాయని హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. ఇది మా ఫ్యామిలీకి అయితే హ్యాపీగా సరిపోతుంది. అండ్ ఇంకోటి కూడా రెడీగా ఉంది, నెక్స్ట్ వీక్ హార్వెస్ట్ చేసుకోవచ్చు. మీకు విషయం తెలుసా, పెద్దవాళ్ళు వంకాయలు ఎక్కడ కట్ చేస్తే అక్కడే వండుకోవాలి అనేవారు. ఎందుకంటే ఇది ఫ్రిడ్జ్లో పెడితే ఆ టేస్ట్ బాగుండదండి. ఎంత ఫ్రెష్గా వండుకుంటే అంత బాగుంటుంది. ఆ తర్వాత వంకాయ మొక్కలో కొన్ని ఆకులకి అక్కడక్కడ తెగుళ్ళు వచ్చి ఆ ఆకులన్నీ కట్ చేసి పడేసాను. మామూలుగా అయితే మట్టి చల్లితే ఎలాంటి పురుగు ఏదైనా ఉన్నా లేదంటే బూడిద చల్లినా తొందరగా పోతాయి. ఆ తర్వాత ఈ పర్పుల్ చిక్కుడుకాయలండి, పందిరి చిక్కుళ్ళు. నేను ఫోర్ ఫోర్ సీడ్స్ పెట్టాను అనుకుంటా, ఫోర్ కూడా వచ్చాయి. యాక్చువల్గా వీటికి కొంచెం టెంపరేచర్ సపోర్ట్ చేసి ఫెర్టిలైజర్స్ అవి కరెక్ట్గా ఇస్తే నాలుగు మొక్కలు అయితే హార్వెస్ట్ చేయలేనన్ని బాగా వస్తాయి. మాకైతే ఉన్న కాస్త టైంలో అయితే నాలుగు మొక్కలు పెట్టడం వల్ల మా ఫ్యామిలీకి సరిపోతున్నాయి, తెలిసిన వాళ్ళకి ఇస్తున్నాము, ఫ్రెండ్స్కి ఇస్తున్నాము. సో అలా సరిపోతున్నాయి. మామూలుగా అయితే ఒకటి రెండు పాదులే చాలా ఎక్కువైపోతాయి. కాకపోతే మాకున్న టెంపరేచర్స్కి ఈ ఫోర్ పెట్టడం వల్ల సరిపోయి. తర్వాత ఈ లాంగ్ బీన్స్ అండి, ఇవి కూడా నాలుగు మొక్కలు పెట్టాను. ఇవైతే నేను అసలు కొయ్యలేకపోతున్నా, వదిలేస్తున్నా అనమాట, అన్నీ ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఫ్రెండ్స్కి ఎన్నిసార్లు ఇస్తాం, వాళ్ళకైనా బోర్ కొడుతుంది కదా. సో ఇవైతే ఎక్కువ ఎక్కువ హార్వెస్ట్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ ఇవి మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నవి కాబట్టి ఎన్నిసార్లు తిన్నా మనం పండించినవి కాబట్టి అసలు బోర్ అనిపించదు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ ఇంత కలర్ఫుల్గా ఉన్న వెజ్జెస్ చూస్తే ఎందుకు బోర్ అనిపిస్తుంది చెప్పండి. అందులోకి మనం గ్రో చేసాము ఆర్గానిక్గా కూడా కదా. సో ఇంకా వరల్డ్ అని టమాటోస్ కూడా ఆ రోజు హార్వెస్ట్ చేసుకున్నాము. నేనైతే నేను ఒక పక్క నుంచి, మా ఆయన ఒక పక్క నుంచి కోస్తూనే ఉన్నాము. ఇవి హైర్లూమ్ వెరైటీ అండి, చాలా పెద్దగా వస్తాయి అండ్ జ్యూస్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇన్ని టమాటోస్ కట్ చేసుకున్నాము. ఎక్కడితో అయిపోయింది అనుకుంటున్నారా? కాదు, ఇంకా సొరకాయలు కూడా ఉన్నాయి. సొరకాయలు చెప్పాను కదా, చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, చాలా ఎక్కువ వచ్చాయి. సో ఆ రోజుకైతే ఇన్ని కాయగూరల మీద ఒక్క సొరకాయ అయితే హార్వెస్ట్ చేసుకున్నాము, అదే సరిపోతుంది అనిపించింది. సో చూసారు కదా, ఒక పెద్ద సొరకాయ, పెద్ద పెద్ద tomatoes and green red colour long beans అండి. తర్వాత పర్పుల్ కలర్ చిక్కుడుకాయలు, వీటితో పాటు పెద్ద వంకాయ అండ్ ఆకుకూరలు. ఇవన్నీ చాలా వరకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా మాకైతే సరిపోతాయి అన్ని కాయగూరలు అండి ఇవి. నేనైతే ఈ టమాటోస్ ఇయర్ అంతా సరిపోయేలాగా క్యానింగ్ చేసుకున్నాను. డెఫినెట్గా క్యానింగ్ చేసే ప్రాసెస్ ఏంటనేది నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఈ ఎల్లో కలర్ అంతా ఒకటి క్యాన్ చేసుకున్నాను. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండానే వన్ ఇయర్ వరకు హ్యాపీగా నిల్వ ఉండిపోతుందండి. ఈ ప్రాసెస్ అంతా డీటెయిల్గా నేను ఒక వీడియో చేసి తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వచ్చు, పెస్ట్ కంట్రోల్ ఎలా చేయొచ్చు అనేది డీటెయిల్ వీడియోస్ పోస్ట్ చేస్తాను. వీడియోస్ ఎలా ఉంటున్నాయి, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలని మాత్రం కమెంట్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి గార్డెనింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.